podupu kadhalu. కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు. ఏమిటది? ఉల్లిపాయ. కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఏమిటది? మేఘం. తనను తానే మింగి మాయం అవుతుంది. ఏమిటది? మైనపు ఒత్తి. దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏమిటది? దీపం వెలుగు. చూస్తే చూసింది గాని కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది గాని పళ్ళు నోరు లేదు, తంతే తన్నింది గాని కాలు లేదు. ఏమిటది? అద్దం. మీకు ఇది నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.